బొప్పాయి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది, అనేక వ్యాధులను నయం చేస్తుంది. అయితే చాలామంది బొప్పాయి గింజలను చెత్తగా భావించి పారేస్తారు. కానీ మీరు అలా చెయ్యకండి. ఎందుకంటే vitamin C, folate, vitamin A, magnesium, fibre, antioxidants వంటి పోషకాలు బొప్పాయిలో సమృద్ధిగా ఉంటాయి. బొప్పాయి మాదిరిగా దాని విత్తనాలు కూడా అంతే ప్రయోజనకరమైనవి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి ఆ ప్రయోజనాలు ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం. బొప్పాయి గింజలను తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఈ విత్తనం పేగుల్లోని పురుగులు, బ్యాక్టీరియాను తొలగించడంలో కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి మీరు బొప్పాయి గింజలను కూడా తీసుకోవాలి. బొప్పాయి గింజలు తీసుకోవడం వల్ల ఋతుక్రమంలో నొప్పి తగ్గుతుంది. బొప్పాయి గింజల్లోని కొన్ని పదార్థాలు మన బాడీలోని టాక్సిన్స్ని బయటికి పంపుతాయి. దీంతో మన బాడీ క్లీన్ అవుతుంది, కాలేయ పనితీరు మెరుగవుతుంది. నానబెట్టిన బొప్పాయి గింజల నీటిని తాగితే బాడీ, కాలేయ సమస్యలు తగ్గుతాయి. పడగడుపునే ఈ నీటిని తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. బొప్పాయి గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి ఇమ్యూనిటీని బలంగా చేసి ఇన్ఫెక్షన్స్ దూరం అవుతాయి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం బొప్పాయి గింజలు జీర్ణ ఎంజైమ్లను కలిగి ఉంటాయి. ఇవి జీర్ణక్రియను సాఫీగా ఉంచుతాయి. దీనివల్ల మలబద్ధకం వంటి తీవ్రమైన సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మీరు మీ ఆహారంలో బొప్పాయి గింజలను చేర్చుకుంటే అవి మీ రక్తపోటును నియంత్రించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. కొద్ది రోజుల్లోనే తేడా మీకే తెలుస్తుంది. బొప్పాయి గింజల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలంగా ఉంచుతుంది. మీరు ఈ విత్తనాలను కూడా తినాలి. బొప్పాయి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి చర్మం, జుట్టు సంబంధిత సమస్యలను దూరం చేయడంలో దివ్యౌషధంగా పనిచేస్తుంది. బొప్పాయి గింజలు తీసుకుంటే ఊబకాయ సమస్య తగ్గుతుంది. ఈ గింజల నీటిని పడగడుపున తాగితే నడుము చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. కడుపు నిండిన భావన కలిగిస్తుంది. దీనివల్ల జీర్ణశక్తి, జీవక్రియకు మంచిది. మొత్తం బరువుని కంట్రోల్ చేయడంలో తోడ్పడుతుంది.